హలో అండి, welcome to GS property. ఈరోజు మనం NIMZ హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉన్నాము. మీరు చూస్తున్నారు, ఇది మనకు జహీరాబాద్ టు నిమ్స్కి వెళ్ళే రోడ్డు. ఈ రోడ్ నుంచి మనకు రెండో బిట్టు, సెకండ్ బిట్ ఈరోజు ముప్పై ఏడు గుంటల భూమి సేల్కి వచ్చేసింది. వీడియో పూర్తిగా చూడండి, డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరిగింది. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, ఝరాసంగం మండల్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది రోడ్ మనకు నిమ్స్కి వెళ్తుంది డైరెక్ట్. ఇక్కడ మీరు చూస్తున్నారు, వెంచర్ అవుతున్నది. ఈ వెంచర్ ఆల్రెడీ దీని ముందు ఉంది. ఇది మనకు బ్లాక్ టాప్ రోడ్ మనకు కనిపించేది. ఇది బ్లాక్ టాప్ రోడ్ దగ్గరలోనే మనకు ముప్పై ఏడు గుంటల భూమి సేల్కి వచ్చింది. ఈ హైవే ఫేసింగ్లోనే మనకు కనిపించేది. ఇది మనకు ఈ కడీలు వేసుకున్నారు కదా, ఇది మొత్తం ముప్పై ఏడు గుంటల భూమి ఉంది. రోడ్ ఫేస్ వచ్చేసి ఒక వంద యాభై ఐదు ఫీట్లు రోడ్ ఫేస్ ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ ఉంటుంది. నియర్ నీమ్స్కి దగ్గర ఈ ప్రాపర్టీ ఉంటుంది. పక్కకు అన్ని డెవలప్మెంట్ జరుగుతున్నాయి. ముందు డిటీసీపీ లేఅవుట్ అయింది. దీనికి ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకుంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు పెడుతున్నారు. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు జహీరాబాద్ వచ్చేసి మనకు ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. నీమ్స్ వచ్చేసి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్లోనే మనకు NIMZ National Investment and Manufacturing Zone ఉంటుంది. మీరు కానీ చూస్తున్నారు, ఇక్కడ ఇది మనకు నీమ్స్ రోడ్ అని మనకు కనిపించేది. ఈ రోడ్ నుంచి కేవలం రెండో బిట్, సెకండ్ బిట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే. ఇది కూడా డాంబర్ రోడ్ ఫేస్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. చూడండి, ఎవరైనా నీమ్స్ దగ్గర ప్రాపర్టీ చూసేవాళ్ళు ఈ ప్రాపర్టీ పైన ఇన్వెస్ట్మెంట్ చేయండి. రోడ్ బిట్ ఉంది, స్క్వేర్లో దీని షేప్ ఉంటుంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా. మీరు ఎనీ ఇండస్ట్రీ అని మీరు ఏమి దానికి ఈజీ సూటబుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు one C R sixty five lakhs చెప్తున్నారు. లంసానికి ముప్పై ఏడు గుంటల భూమికి కోటి అరవై ఐదు లక్షలు చెప్పడం జరిగింది. లైట్గా నెగోషియబుల్ ఉంటుంది రేట్ అనేది. మీరు డైరెక్ట్ సైట్ చూసి ఓనర్తో మాట్లాడుకోవచ్చు. క్లియర్ ప్రాపర్టీ ఉంటుంది మనకు. ఇది జహీరాబాద్ నుంచి ఎయిట్ కిలోమీటర్స్ అవుతుంది. నీమ్స్ ఇది కనిపించేది, మీకు ఎంపోస్ కనిపిస్తున్నాయి కదా, ఇది మనకు నీమ్స్ అండి. మనకు ఇక్కడ నుంచి కేవలం హాఫ్ కిలోమీటర్లోనే మనకు కంపెనీస్ ఉంటాయి. ఎవరైనా ఇండస్ట్రియల్ ఏరియాలో చూసే వాళ్ళకు ఇండస్ట్రీ వేయడానికి ఫ్యూచర్ చాలా మంచి ప్రాపర్టీ ఉంది. లెవెల్ బిట్ ఉంటుంది మనకు. డాంబర్ రోడ్ ఫేస్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. నీమ్స్ ఏరియాలో ముప్పై ఏడు గుంటల భూమి సేల్కి వచ్చింది. ఒక కోటి అరవై ఐదు లక్షలు మొత్తానికి. Thank you.